idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా చాలా కీలకమైంది. నిజంగా ప్రపంచంలో జరుగుతున్న యుద్ధ వాతావరణం, యుద్ధాలు ఎందుకు దారితీశాయి, ఎందుకు పరిణామాలు తీశాయి, వీటన్నిటికీ కారణం, మూల కారణం కనుక ఒక కోణం తీసుకుంటే అమెరికా చేసిన తప్పిదాలు, తప్పులు ఇప్పుడు ప్రపంచ దేశాలకు శాపాలుగా మారాయా? ఒక రకంగా చూస్తుంటే అవుననే సమాధానం వస్తుంది. ఎట్లా? ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఉగ్ర ఊకలను, ఉగ్రవాద సంస్థలను, ఉగ్రవాద నాయకులను తమ ఆయుధాల సరఫరాకు, ఆయుధాల కొనుగోలుకు అలవాటు చేసేసి నార్మల్గా ఉన్నటువంటి లోకల్గా లీడర్స్గా ఉన్నటువంటి చిన్న చిన్న గ్రూపులు, చిన్న చిన్న లీడర్స్ని ఉగ్రవాదులుగా తయారు చేసి ఉగ్రమూకలుగా ఐఎస్ఐఎస్ఐ పెద్ద పెద్ద లీడర్స్ని తయారు చేసింది, ఆయుధాలు సప్లై చేసింది. తిరిగి ఏమైంది? అదే ఉగ్రవాదులు, అవే ఉగ్రవాద సంస్థలు అమెరికాపై దాడెత్తాయి. లాడెన్ ఎటువంటి విధ్వంసం సృష్టించాడో మనకి అందరికీ తెలిసిందే, 9/11. ఆ తర్వాత దాన్ని ప్రతిచర్యగా తీసుకొని మళ్ళీ అదే ఉగ్రవాదుల మీద, అదే ఉగ్రవాద సంస్థల మీద దాడికి దిగి రూపురేఖలు లేకుండా చేస్తాం, ఉగ్రవాదాన్ని అంతమంతామని చెప్పేసి తను పెంచి పోషించిన సంస్థల్ని, తను పెంచి పోషించిన ప్రపంచాన్ని తనే మళ్ళీ తిరిగి నాశనం చేస్తానన్నట్టు ప్రపంచం ముందుకు కళ్ళబుల్లి కబుర్లు చెప్తూ, నీతి వాక్యాలు చెప్తూ ఆఫ్ఘనిస్తాన్ మీద యుద్ధం ప్రకటించింది. లాడెన్ని పట్టుకుంది, చంపేసింది. ఒక 15-20 ఏళ్ల పాటు మేము ఈ ఉగ్రవాదాన్ని కంట్రోల్ చేశామని చెప్పేసి ప్రపంచం ముందు నీతి వాక్యాలు చెప్పింది. అది అలా అయిపోయింది. పక్కనే ఉన్నటువంటి పాకిస్తాను అసలు ఇక ఈ ఉగ్రవాదుల సంస్థలకే, ఉగ్రవాదులకే పుట్టునిల్లు. ఇక దాని గురించి అయితే ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఇక ఇప్పుడు కొత్తగా ఇరాన్ చుట్టుపక్కల ఉన్నటువంటి 5 దేశాలతో కలిసేసి అక్కడ కూడా చిన్న చిన్న ఉగ్రవాదుల్ని స్థాపించి, పెంచి పోషించి ఇప్పుడు ప్రపంచ దేశాల మీదకి విచ్చలవిడిగా ఉసుగొలుపుతూ ఎక్కడ పడితే అక్కడ యుద్ధాలు చేసుకుంటూ కూడా సర్వనాశనానికి దారితీస్తున్న వేళ ఇజ్రాయెల్ ఒక అడ్డుకట్టుగా ఈ ఉగ్రవాదుల్ని అరికట్టే దారిలో తిరిగి పోరాటం చేస్తుంటే అటు అమెరికా సహాయమూ చేయదు, అలా అని చెప్పేసి ఉగ్రవాదుల్ని పూర్తిగా నాశనమూ చేయట్లేదు. సరే, అడుగుపెట్టింది ఉగ్రవాదాన్ని శాంతియుతం అని చెప్పేసింది. ఇరాను ఇజ్రాయెల్కి మధ్య ఉన్నటువంటి శాంతి ఒప్పందాల్లో యుద్ధాన్ని ఆపివేసేసింది. దీంతో ఏమైపోయింది? ఇండైరెక్ట్గా ఈ ఉగ్రవాదులకు, ఉగ్రవాద సంస్థలకు ఒక మెసేజ్, మనం గట్టిగా నిలబడి తిరిగి దెబ్బ కొడితే ఏ దేశమైనా సరే, అమెరికా లాంటి దేశాలైనా సరే వణికిపోవాల్సిందే, భయపడాల్సిందే, శాంతి ఒప్పందాలకు రావాల్సిందే. అంటే ఇండైరెక్ట్గా మీరు ఇచ్చిన మెసేజ్ ఏంటి అని అంటే, చేస్తే పూర్తిగా రూపురేఖలు రూపుమాపులు చేసేసేయాలి, ఉగ్రవాదాన్ని సర్వనాశనం జీరో చేసేసేయాలి. అలా ప్రయత్నం చేస్తున్నటువంటి ఇజ్రాయిలు, అలాగే ఇంకొక దేశం, ఇంకొక దేశం మొన్న దేశాలకి సపోర్ట్ చేస్తాయా అంటే మాత్రం అది చేయదు. ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న వారు కానివ్వండి, అదంటే సరే ఇరు దేశాల మధ్య అదొక సరిహద్దు తగాదాలకు సంబంధించింది. అలాగే అమెరికా రష్యాలకు, అలాగే ఉక్రెయిన్కి మధ్య ఉన్నటువంటి సత్సంబంధాల మధ్య అదొక యుద్ధం. ఇక్కడ పూర్తిగా ఉగ్రవాదులు మానవత్వానికి అసలు మనుషులకి విలువ లేకుండా విచ్చలవిడిగా దేశాల మీద పడిపోయి మానవ బాంబులతోనూ ఉగ్రదాడులతోనూ దేశాలను నాశనం చేసే ఉగ్రమూకల్ని నాశనం చేస్తున్న కొన్ని దేశాలు పోరాడి ప్రాణాలకు తెగించి తెగించి పోరాడుతూ ఉంటే తమ దేశ సైనికులు ప్రజలు ఇటు సహాయం చేయకపోగా శాంతి ఒప్పందాల పేరుతో యుద్ధాలను ఉపసంహరించడం, శాంతియుతం చేయడం. దీనివల్ల నష్టం ఎవరికి? అటు ఉగ్రవాదులేమో తాము గట్టిగా దెబ్బ తొడతరిచి దెబ్బ కడితే ఎంతటి అగ్రరాజ్యమైనా సరే వణికిపోయి ఒక అడుగు వెనక్కి వేయాల్సిందే, శాంతి ఒప్పందాలకు రావాల్సిందే అనే ఆలోచనలు వాళ్ళకు సృష్టిస్తూ, ఇంకో పక్క ఉగ్రవాదాల్ని మళ్ళీ తిరిగి పుంజుకునేలాగా, మళ్ళీ ఇంకొక శక్తివంతంగా తయారయ్యేలాగా పగలు ప్రతీకారాలు పెంచుకొని మా మీద ఈ దాడులు చేశారు, మా ఇంత నాశనం అయిపోయి, మా వాళ్ళు ఇంత చనిపోయారని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఏదో ఒక రూపేణా ఈ దండెత్తి ఉగ్రవాదాన్ని నాశనం చేయాలనుకుని యుద్ధం చేస్తున్న దేశాల్లోకి సీక్రెట్గానో లేకపోతే ఇంకొక రూపంలోనో ఇంకొక రూపంలోనో వెళ్ళడం, అక్కడ ఏదో ఒక విధ్వంసం సృష్టించడం. దీనివల్ల ఏం మెసేజ్ ఇస్తున్నారు? అమెరికా అటు పూర్తిగా సహకరించదు, అలా అని చెప్పేసి ఇటు పూర్తిగాను కూడా తమ ఉగ్రమోకల్ని సాయం చేయడం, లేదా ఇటువంటి ఉగ్ర దేశాలకు ఉగ్రవాదులకు తమ తమ ఆయుధాలు సప్లై, లేదంటే అటువంటి ఉగ్రవాదుల దేశాల మీద దండెత్తి పోరాడిపోతే మిగిలిన ప్రత్యర్థి దేశాలు ఉగ్రవాదుల నుంచి ఎదుర్కోవడానికి సహాయంగా అమెరికా సహాయం తీసుకోవాలి, అమెరికా ఆయుధాలు కొనుగోలు చేయాలి, తద్వారా అమెరికా ఆర్థిక సంపద మెరుగుపడుతుంది, అమెరికా ఆయుధ విలువలు పెరుగుతాయి అనే ఆలోచనలో ఏమన్నా అమెరికా ఉందా? పోని ఒక రకంగా చూస్తుంటే అదే జరుగుతోంది. దేశాల దేశాల మధ్య యుద్ధాలు వాతావరణాన్ని సృష్టించడం, ఉగ్రవాదాన్ని సృష్టించడం, దేశాల మీద కొసుగొల్పడం, తీరా యుద్ధం వచ్చిన తర్వాత ప్రత్యర్థి దేశాలకు ఉగ్రవాదాన్ని రూపుమాపడానికి ప్రయత్నిస్తున్న దేశాలకి ఆయుధాలు సరఫరా చేయడం, కొన్ని రోజులు యుద్ధం మేమున్నాం మీరు పదండి రండి రెచ్చగొట్టడం, తొడగొట్టడం, మీసాలు తిప్పడం, తీరా చూస్తేనేమో యుద్ధం సగంలోకి వచ్చిన తర్వాత శాంతి ఒప్పందాలు చేయడం. అంటే వాళ్ళు అనుకున్నటువంటి బిజినెస్ రీచ్ అయిపోగానే శాంతి ఒప్పందాలు. అటు ఉగ్రవాదులకి వీళ్ళే సప్లై చేస్తారు, ఇటు ఉగ్రవాదాలను నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తున్న దేశాలకి వీళ్ళే, ఇద్దరికి ఆయుధాలు వీళ్ళే సప్లై చేసేది. అమెరికా ధోరణి, అమెరికా ఆలోచన వల్ల ప్రపంచ దేశాలకు రానున్న రోజుల్లో ఇంకా ఇంకా ముప్పుందని అంటున్నారు విశ్లేషకులు. నిజంగా ఇది అమెరికా ద్వంద్వ వైఖరి. అటు రెండు దేశాలకి, రెండు ఎదురు వర్గాలకు కూడా సహాయం చేస్తూ తటస్థ వైఖరిని చేస్తూ తన ఆర్థిక స్థితిని, తన ఆర్థిక అభివృద్ధిని మెరుగుపరచుకోవడం తప్ప ఇతర దేశాలకు చేసే మేలు ఏమీ లేదు. అలా అని చెప్పేసి ఆ ఉగ్రమూకల్ని సర్వనాశనం చేసే ప్రయత్నాలు చేయదు. తీరా తిరిగి తిరిగి మళ్ళీ అదే దేశం మీదకి ఇదే ఉగ్రవాదులు దండెత్తినప్పుడు ప్రపంచం అంతా వెనక రావాలి, ప్రపంచం అంతా ఉగ్రవాద నాశనానికి పిలిపివ్వాలని చెప్పేసి మళ్ళీ ఇదే సూక్తులు ఉక్తులు ఇస్తూ ఉంటారు.
ఎలా అర్థం చేసుకోవాలనేది ప్రపంచ దేశాలే ఆలోచించుకోవాలి. కానీ రానున్న రోజుల్లో మాత్రం అమెరికా వల్ల ఇతర దేశాలకు చాలా చాలా ప్రమాదం, భారీ నష్టమే పొంచి ఉంది. రెండు విధాల ఎటువైపు చూసుకున్నా సరే పొంచి ఉంది. అది మాత్రం ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయి అన్న సంగతి అమెరికా మర్చిపోతే మాత్రం తన పతనం తనే నాశనం చేసుకున్నట్లు అవుతుంది. చూడాలి మరి అమెరికా ద్వంద్వ వైఖరి, ద్వంద్వ ఆలోచనలు, ఈ వ్యాపార ఆలోచనల్ని ఇతర దేశాలు ఎలా తిప్పికొడతాయి అనేది ముందు ముందు చూడాలి. ఇది ఈరోజు టాపిక్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాము. చూస్తూనే ఉండండి idtv. Please subscribe idtv.